నా పేరు సుభాష్ రెడ్డి సార్. ఇది మా పొలం 7 ఎకరాల 14 గుంటలు సార్. ఇది నాగర్కర్నూలు జిల్లా తాడూరు మండల ఎత్మతాపూర్ గ్రామంలో ఉంది. అయితే నేను మా హైదరాబాద్లో మామూలు జాబ్ చేస్తుంటాను సార్, బిజినెస్ జాబ్ చేస్తుంటాను. ఏ రోజు కూడా వ్యవసాయం అనేది మనకు పెద్ద ఇంట్రెస్ట్ లేకపోతుంది, రాకపోతుంది. ఎప్పుడైతే ఈ పామ్ ఆయిల్ తోట నేను వేసినో 2022 జూలైలో సార్. ఇది ఈ మొక్కకు వచ్చేసి ఇప్పుడు 40 నెలల మొక్క సార్. అయితే ఇప్పుడు ప్రతి రైతు ఏదైనా ఇప్పుడు పత్తి పెట్టుకోవాలనుకున్నా ఏదైనా సరే సార్, దానికి ఎన్ని కష్టాలు ఉన్నావో రైతులకు తెలుసు, చేసేవాళ్ళకి తెలుసు. అంటే మనం ఎంత అనుభవిస్తున్నాం ప్రజెంట్గా. ఇప్పుడు పత్తులు అయితే ఏరలేకపోతారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే ఇది పెట్టుకుంటే ఏం సార్ అంటే ఖచ్చితంగా ఈ రోజే మనం మెడిసిన్ వేయాలి, ఈ పూటకే నీళ్లు పెట్టాలనేది మాత్రం లేదు. కానీ నీళ్లు సఫిషియెంట్గా ఉన్నోళ్ళే ఈ పామ్ ఆయిల్ మొక్కలకు రావాలి సార్, లేకపోతే రావద్దు. ఇంకా 1 ఎకరము 2 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోకపోతేనే ఉత్తమం. ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువ అవుతుంది. అంటే మనకు ఫ్యాక్టరీ దగ్గర లేదు కాబట్టి మనకు వచ్చే దిగుబడి తక్కువ ఉంటుంది. ఏదున్నా ట్రాక్టర్కి పెట్టేది, మనుషులకి పెట్టే కిరాయి ఎక్కువ ఉంటుంది. కాబట్టి అట్లా కూడా మనం అంటే పక్క రైతు ఇంకో ఇద్దరు ముగ్గురు రెండు రెండు ఎకరాలు ఉంటే కూడా పెట్టుకోవచ్చు. కానీ ఒక రైతు ఎన్నో ఉండి 2 ఎకరాలు పెట్టుకోవాలంటే మన ట్రాన్స్పోర్ట్ ఖర్చు అవుతుంది. అయితే ఇంకొకటి ఏం సార్ అంటే ఇది ఒక ఎకరానికి 50 మొక్కలు వస్తాయి సార్. త్రిభుజాకారం ఇస్తే 57 మొక్కలు, డైమెన్షన్లో 57 వస్తాయి. సరే, 50 వేసుకుంటే ఇందులో లాభం ఏంటి సార్ అంటే మనకు గాలి, వెలుతురు, సూర్యరశ్మి అనేది మంచిగా వస్తుంది. దానివల్ల కూడా మన గ్రోతింగ్ వస్తుంది. ఆ 57 మొక్కలలోకి వచ్చే 7 మొక్కల గ్రోతింగ్ కూడా 50 మొక్కలు తీసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఆ 57 మొక్కలు పెట్టినా 7 మొక్కలకైతే అదనంగా మనం నీళ్ళు ఇవ్వాల్సిందే, అదనంగా మనం ఫర్టిలైజర్ వేసుకోవాల్సిందే. కానీ గ్రోత్ 57 మొక్కలకు వచ్చిన గ్రోత్ కంటే 50 మొక్కలకు వచ్చిన గ్రోతే ఎక్కువ వస్తుంది. అంటే 50 మొక్కల నుండి 57 మొక్కల గ్రోత్ తీసుకోవచ్చు అన్నట్టు. ఇంకొకటి హార్టికల్చర్ వాళ్ళు మనకి సంవత్సరం మొక్క ఇస్తారు సార్. ఆ సంవత్సరం మొక్కకు ప్రతిదీ రాయితీ ఉంటుంది. ఇంకా మీకు అది తెలిసింది అది. ఏదైనా సరే 90% సబ్సిడీ అయితే వస్తుంది. మొక్కలకు కానీ డ్రిప్కి కానీ మనకు ఖర్చు ఏంటంటే ఇప్పుడు గుంతలు తీసుకొని ఈ వేసుకోవడానికి దానికి ఖర్చు అవుతుంది సార్. నా అనుభవం ప్రకారం ఏం సార్ అంటే ఇప్పుడు నా తోట 7 ఎకరాల తోట నేను కౌలుకిస్తే ఇన్ని సంవత్సరాలలో నాకు ఒక 70,000 రూపాయలు ఇచ్చేది, ఎకరాకు 10,000 చొప్పున. అది కూడా పంట పండకపోతే ఒక 50,000 40,000 దాకా ఇచ్చిన కాలాలు మస్తుగా ఉన్నాయి. ఏదైతే నేను ఇప్పుడు ఇది పెట్టుకోవడం జరిగిందో ఈ జూలైలో నాకు క్రాప్ స్టార్ట్ అయింది, జూన్ నుంచి స్టార్ట్ అయింది. కరెక్ట్ నాకు 3 ఇయర్స్ అయింది జూన్కు. ఇప్పటికీ నాకు 25 నుంచి 26 టన్నులు వచ్చింది. అంటే ఒక 4,86,000 రూపాయలు నా అకౌంట్లకు జమ చేయడం జరిగింది సార్. కానీ ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు రైతులు అంటే పెట్టంగానే అయిపోతుంది, ఇది వేస్తే అయిపోతుంది, ఈత చెట్టులాగా ఎక్కడ దావు అన్న ఉద్దేశంతో చాలా మంది ఏం చేయాలంటే మెయింటెనెన్స్ చేయట్లేదు సార్. చేస్తున్నారు, దానికి మెయింటెనెన్స్ చేయట్లేదు. ఫస్ట్ ఇయర్ మొక్క పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన మొక్కకి ఏం సార్ అంటే మెయిన్గా దానికి కొమ్ము పురుగు వస్తుంది. ఆ కొమ్ము పురుగు ప్రాబ్లం ఏముంటుంది సార్ అంటే ఎకరకు ఒక బకెట్ పెట్టేసుకుంటే బకెట్లో పడుతుంటుంది. లేదు ఆ మొయ్యి చనిపోతే మనం బావిస్టును అవి కలుపుకొని మొయ్యిలో పోసేసుకుంటే మళ్ళీ ఇంకో మొయ్యి వస్తుంది. దానికి ప్రాబ్లం అయితే లేదు. కానీ ఎరువులు అనేది 3 నెలలకు హార్టికల్చర్ వాళ్ళు చెప్పేది ఖచ్చితంగా మనం ఏమి వాళ్ళు చెప్పే సజెషన్ తీసుకోవాలి, ఎరువులు వేసుకోవాలి 3 మంత్స్కి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి నీళ్లు. ఈ నీళ్ళు అనేది ఏం సార్ అంటే డ్రిప్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి మనకు మొక్కకు వస్తూనే ఉంటుంది, దానికి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇది ఒక సంవత్సరం దాటినాక మనం పెట్టినాక ఈ ఏదైతే డ్రిప్పుల లోపల వేరే ఉంటుంది సార్, ఆ డ్రిప్పుల చక్రం ఉంటుంది, ఆ చక్రం తీసేస్తే డైరెక్ట్ నీళ్ళు వస్తుంది. ఇప్పుడు ఏంటంటే స్టార్టింగ్ మొక్క కాబట్టి ఒక సుక్క ఒక సుక్క ఒక సుక్క అవసరం కాబట్టి ఆ లోపల డ్రమ్ములో అది ఉంటుంది అన్నట్టు. సంవత్సరం 6 నెలల తర్వాత ఆ డ్రమ్ము తీసేస్తే నీ డైరెక్ట్ నీళ్ళు అనేది సఫిషియెంట్గా నీళ్ళు వస్తుంటాయి. 100% మనకు అన్ని విధాలా బాగుంది సార్. ఇప్పుడు నా అనుభవం ఏంటి సార్ అంటే ఇప్పుడు నాకున్న అనుభవం మా నాయన, నేనైతే ఏం చేసింది లేదు సార్. మా నాయన ఎవ్రీథింగ్, మా నాన్న 74 సంవత్సరాలు ఉంటుంది, ఆయన బుక్లో రాసుకుంటుండే ఏ రోజు ఏ పంటకు ఎప్పుడు వేసింది అనేది రాసుకుంటుంటే కరెక్ట్ 3 నెలలు అయిందంటే తీసుకురావాలి, దీనికి ఎరువులు వేయాలి. వేసుకోవాలి లేదు సార్ అంటే మేము ఒకటేసారి 7 మందిని పెట్టినాం, అందరం హైదరాబాద్లో ఉంటాం. ఇప్పుడు 7 మందిని పెడితే మా ఇద్దరికే క్రాప్ వచ్చింది, కానీ 5 మందికి రాలేదు. ఎందుకు రాలేదంటే వాళ్ళు కరెక్ట్ టైంకు నీళ్ళు ఇవ్వలేదు, కరెక్ట్ టైంకు మందులు వేయలేదు. దానివల్ల ఏంటంటే చెట్టు ఇంత స్టేజ్లో ఉంది కానీ క్రాప్ అనేది లేదు. ఇప్పుడు నాకు వచ్చేసి ఏం సార్ అంటే ఇప్పుడు 4,86,000 రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి ఈ జస్ట్ 4-5 మంత్స్లో, జూన్ నుంచి ఈ నెల వరకు. అయితే నాకు ఏ పంట వేసినా కానీ ఎంత వేసినా 50,000 రూపాయలు 60,000 రూపాయలు కౌలుకి ఇచ్చలేంది ఈ టైంకి వచ్చిందంటే సంవత్సరానికి ఇప్పుడు నాకు 5 నెలలకి ఈ స్టేజ్లో వచ్చిందంటే నా ఇంకా పీరియడ్ ఏంటంటే జూన్ టు జూన్, అంటే ఇంకా జూన్ వరకు అంటే మినిమం ఏం లేదన్నా కానీ ఇంకో 10 టన్నులు 15 టన్నులు వస్తుంది ఇప్పుడున్న క్రాప్కు. అంటే ఎకరాకు ఒక 5 టన్నుల యావరేజ్ లాగా వస్తుంది నాకున్న దీని ప్రకారం. అయితే ఏ రైతైనా సరే నీళ్ళుండి, ఇంకొకటి సౌడు పొలాలు ఉండొద్దు సార్. సౌడు పొలాలు ఏమవుతుందంటే నీళ్ళు అనేది దిగబడుతుంటుంది, అన్న ఉబ్బలాగా అవుతుంటుంది, అందులో గ్రోత్ రాదు మొక్కల్లో. ఇంకొకటి వర్షం వస్తే మాత్రం మడుగు మడుగు కాకుండా వెళ్ళిపోయేటట్టు ఉండాలి చిలక, మన చిలకలు అంటే అందులోనే స్టోరేజ్ ఉండి అందులో వేస్తే ఏమవుతుందంటే గ్రోత్ రాదు, అనుకున్న గ్రోత్ రాదు, నీళ్ళు వెళ్ళిపోవాలి, వాళ్ళు వేసుకోవాలి. ఇక ఇంకా ఏముంటే సార్ డౌట్స్ ఏం లేవు సార్. దీనికి మెయింటెనెన్స్ నువ్వు వరి పత్తి ఏదైతే వేస్తున్నావో ఒక 10% అందులో పెట్టే స్ట్రెస్ ఇందులో పెడితే 10% నీకు మనం అంటే ఒక్కరు ఇప్పుడు ఈ పోయి మొత్తం మా ఒక్కడే కొడతాడు. అంటే ఏదైతే ఉందో 7 ఎకరాలకు కటింగ్ మొత్తం ఒక వ్యక్తే చేస్తాడు అన్నట్టు. అంటే వేసేటప్పుడు మాత్రం ఇద్దరిని తీసుకుంటాం. ఇప్పుడు ఒక పత్తి కానీ ఏది కానీ అంటే ఒక 15 మంది కావాలి, 20 మంది కావాలి, ఎంత ఉంటుంది మనకు. కానీ దీనివల్ల ఏంటంటే ఒక్కరు ఇంటి వాళ్ళు ఉండి చేసుకున్నా కానీ దీంతో మనకు చేసుకోవచ్చు. నువ్వు ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా కానీ ఇది ఎవరు దొంగలు తీసుకుపోతారా లేకపోతే ఇది మార్కెటింగ్ అనేది ఏం లేదు. డైరెక్ట్ మనకు మధ్యలో ఎవరు బ్రోకర్ ఉండరు, గవర్నమెంట్ రేట్ పట్టిస్తుంటుంది. మన మార్కెటింగ్ కూడా ఇప్పుడు ఇది పక్కకి పెట్టుకోనికి వీల్లేదు. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వాడు తీసుకపోతే ఓ టన్ను పక్కకి పెట్టుకుందాం, అర్ధ టన్ను పక్క అంటే ఆ ఆప్షన్ లేదన్నట్టు లేదు. ఇప్పుడు పత్తి ఇది కూడా డైరెక్ట్ మనకు రేట్ అనేది గవర్నమెంట్ రేట్ ఇస్తుంటుంది, జర అప్ డౌన్ అవుతుంటాయి.
మనకు 15,000 ఉన్నా కానీ వర్కౌట్ అవుతుంది మొత్తం.
ఇప్పుడు ఏం రేటు
సార్ 19,400 నడుస్తుంది సార్ ఇప్పుడు ప్రజెంట్గా టన్నుకు.
మీకు ఇప్పుడు? అయితే కొంచెం డౌట్ మళ్ళా డౌన్
లేదు సార్, నాకు స్టార్టింగ్ 20,054 రూపాయలు ఉండే, తర్వాత 17,000 అయింది, తర్వాత 19,400 అయింది, ఇప్పుడు అదే నడుస్తుంది.
ఫస్ట్
నా వర్షన్ ఏం సార్ అంటే 15,000 వచ్చినా మనకు వర్కౌట్ అవుతుంది అన్నట్టు. అంటే 15,000 రూపాయలు కావాలి సార్. సార్ ఇప్పుడు 1 ఇయర్ మొక్కకి ఏం సార్ అంటే బావిషన్ స్ప్రే చేయాల్సింది ఏదైతే ఉందో ఇప్పుడు యూరియా కానీ పొటాష్ కానీ ఎస్ఎస్ కానీ వాళ్ళు చెప్పిన క్వాంటిటీ ప్రకారంగా, అంటే ఏమున్నా హాఫ్ కిలో కూడా ఉండదు దానికి. అంటే ఆ మూడు మిక్సీ చేసుకొని ఈ దీనికి పక్కకు చల్లుకోవడమే. అది వేసుకున్నాక 15 రోజుల తర్వాత ఈ అమోనియం బోరాన్, మెగ్నీషియం బోరాన్, ఈ రెండు ఏం సార్ అంటే కలపొద్దు. ఈ మెగ్నీషియం బోరాన్ మిక్సీ చేయొద్దు అన్నట్టు మొక్కకి వేసినప్పుడు. లేదు మనకి ఇప్పుడు లేబర్ ఈ రోజు వచ్చిర్రు, ఈ రోజు అయిపోవాలి పని అనుకున్నప్పుడు ఇటు మెగ్నీషియం వేపిస్తే అటు బోరాన్ వేసుకోండి, రెండు సైడ్లు వేయాలి. కానీ రెండు మిక్సీ చేయొద్దు, ఈ ఒక్కటి అలాగలాగే వేయాలి అన్నట్టు.
అదే అలా
అంటే అది కూడా ఎప్పుడు మనం వేసిన 15 రోజులకు ఏదైతే ఎరువు చెప్పిర్రో హార్టికల్చర్ వాళ్ళు ఆ ఎరువు ఫీడింగ్ చేసినాక 15 రోజులు గ్యాప్ ఇచ్చినాక అది వేసుకోవాలి. అది వేసుకోకపోతే ఏమవుతుంది సార్ అంటే ఇప్పుడు ఈ బోరాన్ లేకపోతే ఏమవుతుంది అంటే ఇట్లా మెల్ట్ అయిపోతాయి అన్నట్టు ఇట్లా మొత్తం, అంటే ఆకులు ఇది అగో ఇప్పుడు అవి ఉన్నాయి కదా, అది బోరాన్ ప్రాబ్లం అని తెలుసుకోవచ్చు అన్నట్టు. అంటే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నట్టు. దీని ఖర్చు కూడా సార్ ఇప్పుడు నాకు 7 ఎకరాల 14 గుంటలకు వేసినప్పుడల్లా నాకు సంవత్సరం 4 సార్లు వేస్తాను నేను. ఒక్కసారి నాకు 22,000 21,000 అవుతుంది సార్ వేసినప్పుడల్లా. ఇది ఫర్టిలైజర్కు స్టాప్ 7 ఎకరాలకు, 7 ఎకరాలకు.
7 ఎకరాలు
అయితే నేను కూళ్ళు ఉంటాయి కదా వేసినందుకు కూళ్ళు అవి కలుపుకుంటే ఇంకొక 2,000, 23,000 కానీ 25,000 వేసుకోండి సార్, 25,000 ఒక ఎకరాకు. అట్లా 4 దఫాలు వేయాలి మన సంవత్సరానికి. అప్పుడు ఎంత అవుతుంది నాకు 1,00,000 రూపాయలు అవుతుంది దాని ఖర్చు, 1,00,000 రూపాయలు అవుతుంది. తర్వాత ఏముంటుంది సార్ అంటే మెయిన్గా ఒకటో సంవత్సరం రెండో సంవత్సరం ఏంటంటే కలుపు ఉంటుంది సార్, మెయిన్ కలుపు. ఆ కలుపుకే పైసలు ఎక్కువ అవుతుంది. కొందరు ఏం చేస్తారంటే ఆ గడ్డి మంది తీసుకొచ్చి కొడుతున్నారు. అయితే గడ్డి మంది ప్రభావం 100% ఉంటుంది సార్. వాళ్ళు అంటారు కానీ ఉండదు, ఏం కాదు గడ్డి వస్తుంది అంటారు. కానీ మన ఈ ఏర్లు అనేది మనకి ఇంచున్నర లోపలనే ఉంటుంది కాబట్టి గడ్డి మీద ప్రభావం చేసినప్పుడు ఏర్ల మీద ప్రభావం చేస్తుంది. అది 100% మనకు వచ్చే క్రాప్ మీద పనిచేస్తుంది. అది మనం గడ్డి మందు అనేది దాన్ని స్ప్రే చేయకపోవడం ఉత్తమం నాలుగు వైపు ప్రకారం. అంటే ఒక్కొక్క రైతు ఒక విధంగా చెప్తుంటాడు. నేనైతే ఇలా గడ్డి మందు కొట్టలేదు, సో వేరే లేబర్ని తీసుకొచ్చి ఇందులో నేను గడ్డి కలుపు తీపిచ్చిన అన్నట్టు.
కలుపు తీసేటన్నా కలుపు
దాని ఖర్చు ఎక్కువ వచ్చింది నాకు. తర్వాత ఏమైంది సార్ అంటే నీకు 2 ఇయర్స్ పెరిగినాక మొక్క మనకు మిషన్లు దొరుకుతాయి. అవి 12,000 13,000 పెట్టేస్తే పెట్రోల్ పెట్టుకొని కొట్టుకుంటే ఒక రోజుకు ఒక గంటకు 10 మొక్కలు చేసుకోవచ్చు అన్నట్టు. పెద్ద దాంతో ఖర్చు ఏమి ఉండదు. లీటర్ పెట్రోల్ చేస్తే 10 మొక్కలకు వస్తాయి.
చెట్టు చుట్టుముట్టే కొట్టాలా ఇక్కడ మధ్యలో?
లేదు సార్, ఓన్లీ చెట్టు చుట్టుముట్టే, చెట్టు చుట్టుముట్టే.
అదే ఈ మధ్యలో గడ్డి మందు కొట్టొచ్చా?
గడ్డి మందు కొట్టుకోవచ్చు, దాన్ని కొట్టుకోవచ్చు, ఇక్కడ కొట్టొద్దు, చుట్టుముట్టు కొట్టొద్దు.
అదే అదే దీని చుట్టుముట్టు ఒక 5 ఫీట్లు అనుకో.
ఇంకొకటి సార్, మనకు అంతర పంటలు ఫస్ట్ ఇయర్ నీకు మస్తు గ్యాప్ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మండ ఉందో ఆ మండకాంటి వదిలిపెట్టేయాలి సార్. వదిలిపెట్టేసి అక్కడ వేసుకోవాలి. ఇంకో కొందరు రైతులు ఏం చేస్తారంటే ఈ మండను ఫోల్డ్ చేస్తారు. అంటే ఇవి ట్రాక్టర్ అడ్డం వస్తున్నాయనో ఈ పంగలు అడ్డం వస్తున్నాయని చెప్పి ఏం చేస్తారు, కట్టేస్తారు. అప్పుడు లేత ఉంటాయి కదా, ఇట్లా కట్టేస్తారు. కట్టేసుకోవడం ఏమైతుంది సార్ అంటే గ్రోత్ పోతుంది, కట్టేయద్దు.
అవును, కట్టేయాలి ఇప్పుడు నీడ.
కొట్టేది. ఇంకో కొందరు రైతులు ఏం చేస్తారంటే ఈ కింద ఇట్లా మండలు ఆనుకుంటాయి, ఆ మండలను తీసేస్తారు.
అవు అవు తీయరాదు.
అవి తీయొద్దు, తీయొద్దు. ఏవి తీస్తామంటే మొత్తం ఎండిపోయి పనికి వాళ్ళు ఉంటాయి చూడు, అవి ఒకటే తీసుకోవాలి. కానీ నీకు మందులు వేస్తున్నప్పుడు కలుపు దీనికి వస్తుందని చెప్పి ఆ మండ కట్ చేసాం అనుకో, ఆ చెట్టు గ్రోత్ పోతుంది.
ఆ టైం మీద
గ్రోత్ పోయి ఈ స్టీమ్ అనేది లావు కాదు అన్నట్టు, ఈ సైజు పోయి ఈ సైజుకి వస్తుంది. ఈ రెండు పనులు చేయొద్దు. మూడోది ఏం సార్ అంటే నీకు రెండో సంవత్సరం వచ్చింది, ఎరువులు వేస్తున్నావు, ఈ మాన్కాడ వేయొద్దు ఎరువులు అనేది. ఈ ఆకు పరిమాణం తీసుకోవాలి. నువ్వు ఈ ఆకు ఏదైతుందో ఆకు తీసుకోవాలి. నీ ఆకుకి ఎంత సైజు ఉంది, లాస్ట్కు ఆ స్టేజ్లో నువ్వు మంది ఇక్కడ ఆ సైజులో నువ్వు ఎరువు వేసుకోవాలి. ఎరువు వేసుకుంటే ఏమైతుంది సార్ అంటే ఇక్కడ వేస్తే తల్లి ఎరువులు ఉంటాయి, ఇది తీసుకోదు, తీసుకోదు. నా ఎరువు అట్లే ఉంటుంది, తీసుకోదు. ఇక్కడ వేస్తే పిల్లేరులు ఉంటాయి, ఇది ఫాస్ట్ తీసుకొస్తుంది, చెట్టు గ్రోత్ వస్తుంది అన్నట్టు.
అదే పెంచాలి ఇక.
ఏదైనా ఇంకొకటి సార్, ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు పెట్టే రైతులకు 1 ఎకరా 2 ఎకరాలు ఉంటే ఆలోచన చేయండి. కానీ పెట్టినామా తీసినామా అనేది కాకుండా ఏదైతే నీళ్లు ఉండాలి, ఎరువులు వేయాలి. వేసుకున్నాక మనకు 3 ఇయర్స్లో అంటే ఫస్ట్ సంవత్సరం అంతర పంట వస్తుంది, సెకండ్ ఇయర్ అంతర పంట వస్తుంది, మూడో సంవత్సరం కూడా వేసుకోవచ్చు. కానీ మనకంత గ్యాప్ దొరకదు.
2 సంవత్సరాలు పెట్టొచ్చు.
2 సంవత్సరాలు అయితే సబ్సిడీ పెట్టుకోవచ్చు. తర్వాత మనకు ఇయర్కు ఒక ఎకరానికి 4,200 రూపాయలు గవర్నమెంటే మనకు రాయితీలు ఇస్తుంది. అంటే మనకి ఇది వేస్తున్నందుకు బోనస్ వేస్తుంది. ఇంకొకటి ఏం సార్ అంటే ఈ మొక్క ఇంకో 2 సంవత్సరాలు అయిందనుకో, కోకో కానీ ఆ టైంలో నీళ్ళకు ఏదైతే నీడకు అంటే పంటలు అప్పుడు మనం మొక్కలు అంటే ఇవన్నీ మూవ్ చేసుకోవచ్చు, మనం వేసుకోవచ్చు.
నీడకి అయ్యే పంట.
వాటర్ ఎన్నిసార్లు ఇవ్వాలి సార్ రోజు?
సార్ ఇప్పుడు నీవు ఒక్క సంవత్సరం మొక్క ఇప్పుడు నిన్న మొన్న పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఒక 100 లీటర్లు 150 లీటర్లు పోతుంది సార్. అది డ్రమ్ము తోటి ఉంటుంది కాబట్టి చుక్క చుక్క పోతుంది, నీకు పోతుంది. కొందరు రైతులు ఏంటంటే ఇప్పుడు 7 ఎకరాలు నాకుంది, నాకు ఒక్కసారి రాదు నీళ్ళు, ఒక్కసారి అట్ టైం రావు. ఒకసారి డ్రిప్ ఇక్కడ వదిలిపెడితే పొద్దు నుండి సాయంత్రం వరకు ఇక్కడ నడుస్తుంది, సాయంత్రం నుండి పొద్దుల వరకు అక్కడ నడుస్తుంది. ఇది అంటే నేను పెట్టుకునేది. నాకు ఒకసారి వర్షం పడ్డది, బాగా పడ్డది, 2 రోజులు దీన్ని నీళ్ళు పెట్టాను నేను. వర్షం పడ్డది అంటే నీళ్ళు రెండే రోజులు నేను. కొందరు పొలాలలో వారం రోజులు కాదు కదా అసలు ముట్టుకోరు, ఎందుకంటే నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి. నా పొలంలో నువ్వు ఎంత పెద్ద వర్షం పడు మూడో రోజు చుక్క ఉండదు, పెట్టుకోవాల్సింది అంటే ఆ పొలంలోనే.
పెట్టుకోవాల్సింది సార్. ఇప్పుడు నాకున్న అంటే అనుభవం అని పక్కకెట్టేసే కానీ నాకున్న నేను పెట్టినాక తోట ఏం సార్ అంటే ఒక 70,000 రూపాయలు కూడా కౌలు రాని పొలము ఈరోజు 10 లక్షల రూపాయలు తీసుకుంటున్నాను. అంటే జస్ట్ 3 ఇయర్స్కే నాకు. అంటే ఇప్పుడు నాకు 5 లక్షలు వచ్చింది. ఇంకా నా ఆ జూన్ టు జూన్, నాకు ఇప్పుడు జూన్ టు ఈ నవంబర్ అయింది కదా, నాకు ఇంకా 6 నెలల టైం ఉంది. ఈ 6 నెలల టైంలో కూడా మాకు ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ క్రాప్ ఏదన్నా కానీ ఇప్పుడు ఇది ఒకటి ఉంది.
అవును.
ఇది ఇంకొక నెల తర్వాత ఏమవుతుందంటే ఇది 12 నుండి 15 కిలోలు అవుతుంది. ఇట్లా నాకు ఇది 20 ఉన్నాయి దీనికి. అంటే స్టెప్ బై స్టెప్ వస్తుంటుంది అన్నట్టు. ఇవి కటింగ్ చేసుకుంటూ పోతూనే ఉండాలి మనం.
ఈ ఒక్క గెల 20 కిలోలు వస్తుందా?
ఇది నాకు 12 నుండి 15 కిలోలు వస్తుంది సార్. అయితే మన చెట్టు కూడా సీనియారిటీ అవుతుంటే గెల కూడా పెరుగుతుంటది, ఆటోమేటిక్గా పెరుగుతుంది.
గెల పెద్దది.
గెల పెరిగి ఏమవుతుంది, గెల బయటకు వస్తుంది, ఈ మండ లోపలికి ఉంటుంది. పెద్దగా అప్పుడు కొట్టడానికి కూడా పెద్ద హార్వెస్టింగ్ చేయడానికి పెద్ద ఇబ్బంది ఉండదు అన్నట్టు.
చెట్టు పెరిగితే
పెరుగుతుంది సార్. దీనివల్ల ఏ రైతు అయినా సరే మనం ఆలోచన చేయకుండా, ఇంతకుముందు ఏం సార్ అంటే మనం ఆంధ్ర చూపించకుండా కొందరిని మలేషియా తీసుకుపోయారు, సింగపూర్ మలేషియా తీసుకుపోయారు, అంటే ఈ అవగాహన కోసం. తర్వాత మేము ఆంధ్రాకు వచ్చినాం, ఇప్పుడు మీరు ఈడికి వస్తారు. అయితే మేము అసలుకి దీని మీద అవగాహన లేదు, అసలు వస్తుందా రాదా, ఏం మొక్కలు ఉండవు తెలియదు. కానీ మేము పెట్టేసినాం, గుడ్డిగా పెట్టేసినాం. పెట్టేసుకున్న ఈరోజు ప్లస్ ఏంటి సార్ అంటే నా కరెక్ట్ జూన్ 22కు, జూలై 22 కంటే కరెక్ట్ 3 సంవత్సరాల మీద 4 నెలలు అవుతుంది కదా. ఈ నాది ఎప్పుడైతే 3 ఇయర్స్ కంప్లీట్ అయిందో అంటే నీకు 2.5 సంవత్సరాలకి వదిలిపెట్టేస్తారు, ఇంకా కొట్టడం బంద్ చేయాలన్నట్టు.
అవును.
అంతకుముందు ఇంకొకటి సార్, మీరు సంవత్సరం మొక్క ఉన్నప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్న పింజలు వస్తాయి దీనికి, ఇవి ఈ కాయలు, ఆ కాయలు మాత్రం ఇమ్మీడియట్ తీసేసుకోవాలి మనం, తీసేసుకోవాలి, కొట్టేయాలి అవసరం లేదు. స్టార్టింగ్లో పీక్తే వస్తుంది, 10 రోజులు గ్యాప్ ఇచ్చినాం అనుకో అప్పుడు కొట్టాలి, ఇక బార్సలు పెట్టాలి. అప్పుడు మనం చెయ్యి పెడితే వస్తుంది, కానీ మనం చూడము, దానికి అన్ని తిరిగే వరకు అయిపోతుంది. ఇంకా అప్పుడు నువ్వు పెట్టి బార్స పెట్టి కొట్టించుకోవాలి. అవి తీస్తేనే చెట్టు గ్రోత్, చెట్టు స్టిమ్ పెరగనికే అన్ని ఛాన్సెస్ అన్నట్టు.
2 నెలల వరకు పెట్టరాదు అది.
పెట్టరాదు. ఇవి అన్నీ చూసుకోవాలి సార్. చూసుకుంటే నా అడ్వైస్ సార్, 4 ఎకరాలు ఉంటే ఇంక మీరు ఏం ఆలోచన చేయొద్దు సార్. పొలం పెట్టి ఇంటికాడ నువ్వు వండుకుంటే నీకు పైసలు వస్తాయి సార్. ఒక సాఫ్ట్వేర్ జాబ్ మీ కొడుకు ఎంత సంపాదిస్తుందో నీకు నెలకు ఆ విధంగా నీకు 100% వస్తుంది. అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ హరీష్ రావు చెప్పిన డైలాగ్ కాదు ఇది, నేను తీసుకుంటున్నా, లేలే నేను తీసుకుంటున్నా, నాకు చెప్పిండు, లేలే నేను తీసుకుంటున్నా.
సర్వ చెప్పింది.
ఇప్పుడు నాకు కావాలంటే నా పేరు ఇస్తా, మీరు హార్టికల్చర్ ఆఫీస్కి ఫోన్ చేస్తే రికార్డు వస్తుంది. ఇలా ఏముండదు ఆడ. ఇప్పుడు ఏ నెలలో ఎంత పడుతుంది అనేది ఆ లెక్క ఉంటుంది మనది. ఉట్టిగా నీకు ఫేక్ చెప్పనీకి లేదు ఆడ.
బ్యాంకులో పడతాయి కదా, బ్యాంక్ అకౌంట్ కదా.
బ్యాంకులో పడుతుంది, బ్యాంకు లెక్క ఉంటుంది, మన హిస్టరీ ఉంటుంది అందులో సార్.
సారు కొంతమంది పెట్టి పీకేస్తున్నారు.
సార్ ఒకటి దానికి ఒకటి ఏం సార్ అంటే ఒకటి నేను చెప్తాను సార్, ఒకటి ఒకటి ఎందుకు విక్తున్నాను?
ఎందుకు పీకేస్తున్నారు? డౌట్ అదే వచ్చింది. అందుకే అడుగుదాం అనుకున్నాం దీను అరే లేడు కాబట్టి వచ్చింది.
ఓకే సార్, ఒకటి ఏంటంటే ఇక్కడ మనకు ఫామ్ ఆయిల్ అవగాహన లేదు, లేదు, నీకు లేదు, నాకు లేదు, ప్లస్ కంపెనీ పెట్టినోనికి లేదు. ఇది చూడు ఎట్లుంది, ఎవడైతే కంపెనీ పెట్టిండో వానికి కూడా లేదు, లేదు.
వాని కూడా లేదు.
వాడు ఏం చేసిండు మనకి ఇక్కడ ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే వరి ఎక్కువ వస్తుంది, వరిని చేయనికే అని చెప్పి కేసీఆర్ ఏం చేసిండంటే ఇక్కడ షిఫ్ట్ చేసిండు. యాక్చువల్గా ఈ కాళేశ్వరం లేకముందు ఉన్నప్పుడు మన గాలిలో తేమ ఇంత లేదు, ఎందుకంటే మనకు నీళ్లు లేవు, కాలువలు లేవు. అప్పుడు నీకు పెట్టినా నడవదు. ఎప్పుడైతే మన కాలువలో నీళ్ళు వచ్చినావో మన వాతావరణం కూడా చేంజ్ అయిపోయి దీనికి కావాల్సిన అవసరాలకు మనకు ఈ మొక్క పెట్టుకోవడానికి అనుకూలంగా అయింది. అయితే ఇంకొకటి ఏం సార్ అంటే ఈ హార్టికల్చర్ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు నీ దగ్గర 10 ఎకరాల పొలం ఉంది, నీకు నీళ్లుందా, ఇది సౌట పొలమా, ఇది ఏ పొలము, ఏం చూడలేదు. వాళ్ళ టార్గెట్ ఏంది, ఈ మండలాల్లో ఒక 100 ఎకరాలు చేయాలి, 200 ఎకరాలు చేయాలి. నీ దగ్గర ఏముంది, నీ దగ్గర నీళ్ళు ఉన్నది ఏం చూడలేదు. పెట్టించారు. పెట్టించినాక ఏమైంది, నీళ్లు కావాలి, నీ దగ్గర నీళ్ళు లేవు. అప్పుడు ఏం చేయాలి సార్, దాన్ని పీకేయాలి. పీకేస్తే అది ఏమైంది తెలుసా, మనకు వచ్చిన మైండ్లో ఏంటంటే ఈ పంట వేస్ట్, పెట్టిన వాళ్ళు పీకుతుర్రు, ఇది ఎక్కువ వచ్చింది స్ప్రెడ్.
ఆయన అడుగుతున్నా అందుకే అదే క్వశ్చన్. అది పెట్టి మామిడి తోట పెట్టారు, మన మామిడి
అదే సార్, అదే ఇప్పుడు ఆ పంట పెట్టడం వల్ల ఏంటంటే సౌడు దుబ్బలలో పెట్టినావు, నీకు పక్కన మావంది ఉంది, పోదాం తిన్నాక ఆడ కూడా దిగుదాం. ఆడు నేను వేసిన రోజే 7 మంది వేసినాం, అంది ఇంతే ఉంది, పెద్దగా అయింది, క్రాప్ లేదు. వాడు వేసిన కారణం ఏంటంటే నీళ్లు పెట్టలేదు, టైంకు మందులు ఇయ్యలేదు. చెట్టు మాత్రం ఇంతుంది, చెట్టు ఇంతుంది, వస్తుంది వస్తుంది.
దానికి క్రాప్ వస్తుందా సార్ మళ్ళీ?
ఇప్పుడు ఏదున్నా సరే సార్, మనం ఇప్పుడు మెయింటైన్ చేస్తావా, ఈ ప్రభావం అది 6 నెలల తర్వాత చూపిస్తుంది.
పోయింది అనుకో, ఇప్పటి నుంచి మెయింటైన్
ఇప్పుడు పెట్టింది మనకు 6 నెలలకు వస్తుంది, వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది. ఇంకొకటి ఎండాకాలంలో నువ్వు ఒక 10 రోజులు నీళ్లు పెట్టలేదు, ఏం పట్టించుకోలేదు, ఆ ప్రభావం 6 నెలల ఎఫెక్ట్ చూపిస్తుంది నీ క్రాప్. 6 నెలలు అంటే దీనికి నీళ్ళు ఒకటి, మందులు కూడా పైసలు ఖర్చు ఏం కావు సార్, ఎక్కువేం కావు. ఎందుకంటే మీరు చేసే వ్యవసాయం ముందు ఇది వ్యవసాయం అయినారు అసలు వాస్తవం కూడా. ఎందుకంటే ఇప్పుడు నేనున్నా, ఇప్పుడు దీన్ని గడ్డి కొట్టాలి, మిషన్ తెచ్చుకున్నా, ట్రాక్టర్ ఫిట్ చేసినామంటే అది ఏం చేసినాం, మీద సాచర్ ఓన్లీ మన సేవింగ్ చేసినట్టు కొడుతుంది, లోపల పోదు. ఇప్పుడు నా కల్టివేటర్ కొడితే లోపల మనం పోతుంది కదా, అది కాకుండా మేము ఈ మిషన్ తెచ్చుకున్నాం, అవి ఏం లేదు, పైన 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 కట్ చేసుకుంటూ పోతుంది. ఒక్కసారి ఇవన్నీ తీసి బయట తీసి పక్క చుట్టేసి అది మిషన్ తెచ్చాం అనుకో, 10 గంటలలో చిలక మొత్తం క్లియర్ అయిపోతుంది. మళ్ళీ మేము ఆ ట్రాక్టర్ ఫిట్ చేసుకోవాలి. ఇంకొకటి ఈ మండలు ఉన్నాయి, మేము కట్ చేసినప్పుడల్లా ఈ మండలు ఒక సైడ్ వేస్తాం, ఈ మండలకు కూడా ఇంకో మిషన్ ఉంటుంది. ఆ మిషన్ లేస్తే మొత్తం పొట్టు పొట్టు సూర సూర అయిపోతుంది అన్నట్టు, ఇదంతా డ్రై మొత్తం సూర సూర అయిపోతుంది. అది తీసుకొచ్చి ఇక్కడ మన పాదులు వేసుకుంటే ఎరువు లేదు, అక్కడనే వేసినాం అనుకో ఆనే ఎరువు అవుతుంది, మన చిలకనే ఉంటుంది కదా, ఆ స్ప్రెడ్ అవుతుంటుంది, దాంతో ఎరువు. ఇందులో ప్రతిదీ మనం పనికిరాని ఏం లేదు సార్, వేస్ట్ అయితే ఏముండదు.
వేస్టేజ్ ఏం పోదు. కొట్టిన మండలి గిట్ట.
చెప్పింది ఎరువులు ఈ కొన పోడితే వేసుకోవాలన్నారా?
ఎప్పుడు సార్ అంటే నీ ఫస్ట్ ఇయర్ మొక్క పెట్టి ఇప్పుడు నువ్వు పెట్టినావు సార్, హార్టికల్చర్ వాళ్ళు నీకు సంవత్సరం మొక్క ఇచ్చారు అంటే వాళ్ళు సంవత్సరం పెంచే మనకి ఇస్తారు. ఆ మొక్క ఆకేంది ఇక్కడ ఉంటుంది, ఆ మొక్క ఇటు ఉంటుంది, ఆకు ఈడ ఉంటుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ తగ్గింది అనుకో,
అది ఇప్పుడు నా మొక్క ఇది 4 years మొక్క. ఇప్పుడు నేను ఎరువు వేయాలి, నేను ఏడేయాలంటే ఇక్కడ వేయాలి, ఈడ వేయాలి, ఈడ వేయాలి, ఈడ వేయాలంటే ఇప్పుడు నాకు నీళ్ళు ఏడికి రావాలి, ఈడ పడాలి, అది ఆడుతుందా?
ఇక్కడ ఈడ.
కాదు. ఇప్పుడు నేను ఏం చేసుకోవాలంటే ఈ డ్రిప్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి, ఒక డ్రిప్ అక్కడ పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకొని ఇక్కడ రెండు సింక్టర్స్ పెట్టుకోవాలి, అక్కడ రెండు సింక్టర్స్. అంటే నా మొక్క గురించి చెప్తాను నేను, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మొక్క గురించి కాదు. 3 సంవత్సరాల వరకు ఒక డ్రిప్ అయితే సరిపోతుంది, దానికి వచ్చే నీళ్ళు సరిపోతాయి. ఇంకా పాదులు కూడా ఒక సంవత్సరం చేసుకోవచ్చు సార్. ప్రతి సంవత్సరం పాదులతో పని లేదు, పాదులతో అవసరం లేదు. పాదులకు అని చెప్పి దానికి డబ్బులు ఖర్చు పెట్టడం. ఇంకొకటి పార తీసుకొచ్చి ఆడు ఏం చేస్తాడంటే ఇక్కడ చెక్కులో ఎక్కుతుంటాడు. యాక్చువల్లీ ఇక్కడ చెక్కొద్దు, ఇక్కడ గుంతనే పడద్దు, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ తీసుకోవాలి. వాస్తవంగా అంటే పాదులు తీసినామంటే ఈ రైతు ఇక్కడ తీసుకోవాలి, ఉల్టా అక్కడికి వెళ్ళి ఇక్కడ తీసుకురావద్దు.
అంటే ఇవి ఇక రెమ్మలు ఎట్లా పెరిగితే ఏర్లు అట్లా అట్లా దూరం
ఇప్పుడు నీ కింద మొత్తం ఏర్లే, నువ్వు జస్ట్ ఇట్లా ఇట్లా గెలుకు నీకు ఏర్లు వస్తాయి. ఇంత ఏళ్ళు ఈ గ్యాప్లనే ఉంటాయి నీకు. ఇంత పెద్ద మొక్కు ఉంది కదా, జేసీబీ కొట్టినామంటే ఉట్టి వాడిపోతుంది, డిస్టర్బ్ అవుతుంది సార్.
డిస్టర్బెన్స్ అయితే చెట్టు ఏమైనా డిస్టర్బెన్స్ అయితే ఇప్పుడు మనం కల్టివేటర్లు వేస్తాం. ఏ
అదే నేను చెప్పేది అదే, కల్టివేటర్ వేసినా కానీ దాని పండ్లు ఉంటాయి కదా, మొద్దు పండ్లు అవి ఉంటాయి కదా, అవి వేసుకోవాలి అన్నట్టు. లోపల దిగొద్దు.
పైన పైన వేసుకున్నాను, పైన పైన తూట్లు వేసుకోవాలి.
దీనికి ఏమొచ్చింది సార్ అంటే హార్టికల్చర్ మిషన్లు వచ్చినాయి, దీనికి బ్రష్ కట్టర్స్ వచ్చినాయి. ఆ కట్టర్ ఏంటంటే నువ్వు సేవింగ్ చేసుకుంటే ట్రిమ్ మిషన్ ఎట్లుంటుంది అట్లే చేస్తాను, లోపల దిగదు అది. ఆ మిషన్లు వచ్చినాయి. మేము నలుగురం కలిసి తెచ్చుకుంటాం. ఏ మిషన్ అయినా ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉంది అనుకో, నలుగురు పొలాల రైతులు మాకే అనుకో, ఫామ్ ఆయిల్ వేరే వాళ్ళకి పనికి రావు. ఒక దగ్గర ఎంతసేపు 2 గంటలు కొడితే ఆ మిషన్ అయిపోతుంది. వాడు 2 గంటలు కొట్టినా వాడేస్తాం, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసుకుంటుంటారు.
ఒక టీం చేయాలి అది.
ఒక టీం, ఒక యూనిట్
యూనిటీ, ఒక మండలం, ఒక ఊరు, ఒక యూనిట్ లేకుంటే ఖర్చు తక్కువ వస్తుంది అది.
సార్. ఇప్పుడు నార్కన్లా మందరగడ్డ ఉంది సార్, కంపెనీ వచ్చేసి అశ్వరావుపేట ఖమ్మం. వాళ్ళు ఏం చేస్తారు, మనకు 4 రోజుల ముందు ఒక మెసేజ్ వస్తుంది, ఈ రోజు గిన్నెలు తీసుకురావాలని చెప్పి ఇస్తారు. 4 రోజుల ముందు మనకు డేట్ పెడతారు. ఆ డేట్ ముందు మాది 7 ఎకరాల పొలం కాబట్టి నేను ఏం చేస్తాను, 2 రోజుల ముందు కొట్టిపిస్తారు. ఒకడే కొడతారు కాబట్టి, ఇద్దరంటే ఒక రోజులో కొట్టేస్తారు. ఇంకోరు ఎందుకు లేని చెప్పి మావాడే ఈ రోజు ఇంత రేపు ఇంత కొట్టుకుంటాడు. ఆ రోజు ట్రాక్టర్ పెట్టుకుంటాం. ఆ ట్రాక్టర్ కూడా ఈ సెంటర్లో పోతుంటుంది, ఇక్కడ ఒక మనిషి అక్కడ ఒక మనిషి ట్రాక్టర్ తీసుకుంటూ పోతుంది. తీసుకుపోయి మన నార్కల్ వరకు ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకోవాలి. అంటే మనకి ఏ పాయింట్ ఇచ్చారో ఆ పాయింట్ వరకు రైతు పెట్టుకోవాలి. ఇన్ కేసు ఇంకొక 2 years తర్వాత మనకి ఇక్కడ మన వనపర్తి తగ్గితే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ శంకుస్థాపన వర్క్ స్టార్ట్ అయింది. అది ఒక 2 సంవత్సరాల్లో ఫ్యాక్టరీ అవుతుంది. ఫ్యాక్టరీ ఇక్కడ అయినాక మనకి ఇక్కడ నుంచి ఫ్రీ వస్తుంది. మనం అప్పుడు పైసలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, దీన్ని కూడా కట్టేస్తుంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అశ్వరాపేటకి వెళ్ళి వస్తారు కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ మనతో తీసుకుంటారు. అంటే దాన్ని కూడా ఏదైనా సరే సార్, ట్రాన్స్పోర్టే కానీ దళారీలు ఉండరు. నీకు రేట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఫిక్స్ చేస్తుంది. దీనివల్ల రైతుకు ఎటువంటిది లేదు. కానీ నీళ్లు ఉండాలి. వాళ్ళు చెప్పిన మందులు మనం 3 నెలలకి ఏదైతుందో ఆ ఫాలో కావాల్సిందే.
ఇంకోటి సార్,
డౌట్, భూమికి టెస్ట్ చేసి చెట్టు పెట్టాలా, డైరెక్ట్ పెట్టాలా?
సార్, ఇప్పుడు టెస్ట్ ఏ టెస్టులు లేవు సార్ అంటారు, కానీ ఏ టెస్ట్ అయితే అవసరం లేదు.
నీళ్లు టెస్ట్ అవి ఉంటాయి కదా. అంటే కొంచెం అది ఉంటుంది టెస్ట్.
అదే ఇప్పుడు మీకు కాదు, మీకు సౌడు పొలాలు చేస్తాయి కదా సార్. లేదు లేదు, ఇప్పుడు టెస్టులు అంటే ఎవరో హార్టికల్చర్ వాళ్ళు వచ్చి అది చేయాల్సిన అవసరం లేదు. సౌడు పొలం ఉందనుకో బంద్ చేసుకోవాలి, వేయొద్దు. కొందరు ఏం చేసేది సౌడు పొలం
నీళ్ళు
నీళ్ళు నిలబడద్దు, నిలబడండి నిలబడండి
నల్లరేగడి భూములు ఉన్నాయి సార్. మా తన్ని రేగడి భూములన్నీ.
అదే రెడ్డి గారు,
సార్. మీకు రేగడి భూములు ఇంకోటి ఏం సార్ అంటే సార్,
ఒక్క డౌట్ సార్. ఇప్పుడు ఎన్ని చెట్లకు వద్ది ఈ చెట్టుకు మగ పువ్వులు ఎక్కువ ఉన్నాయి, అది కారణం ఏంటి?
అవును
అందరికీ మీరు సైద్యం సరిగానే చేశారు, మరి దానికి ఏం డిఫికల్ట్ అనేది మీరు ఏమైనా గుర్తుపట్టగలరు?
అవును. ఇప్పుడు సార్ నా ఇందులో కూడా నాకు గుర్తుపట్టడానికి 10 రకాలు ఉన్నాయి.
అదే నేను
లేదు అంటే ఇప్పుడు ఇంకొకటి, నాకు ఈ మొక్క ఇచ్చిర్రు, ఈ మొక్క పెరుగుతుందా, పెరిగితే పెరుగుతుంది, రేపు వచ్చినాక క్రాప్ అవుతుందా అని నేను చెప్పలేను. అది ఎవరు చెప్పాలంటే శాస్త్రవేత్తనే తెలుస్తుంది అన్నట్టు. 100% శాస్త్రవేత్తకే తెలుస్తుంది అది. ఇప్పుడు మొక్కలు అమ్మేటోళ్ళకి తెలియదు, హార్టికల్చర్ వాళ్ళకి తెలియదు అది. కానీ 100కి 100% మనకు అన్ని మొక్కలే వస్తున్నాయి. ఆంధ్రాలో మాత్రం కొన్ని మొక్కలు కొందరికి వచ్చినాయి.
తెలుసుకోవాలి, రీజన్ తెలుసుకోవాలి, రీజన్ తెలుసుకోవాలి.
అది ఎప్పుడు తెలుస్తుంది అంటే లే
కానీ కాదు, చేసుడు కాదు, రీజన్ తెలుసుకోవాలి.
ఏంది ఏం తీస్తావు సార్, దానికి క్రాప్ ఉంది సార్.
ఉంది ఉంది కానీ
ప్రతి దానికి మొగది వస్తుంది, ఆడిది వస్తుంది, రెండు వస్తాయి. ఇప్పుడు ప్రతి దానికి రెండు రకాలు వస్తాయి. ఆడి వస్తుంది, మొగ వస్తుంది, రెండు ఇంట్లోనే వస్తాయి.
ఆడి మొగ.
రెండు వస్తాయి. మొగదేమో కాయ కాదు, ఆడిదేమో కాయ, మన కాయ అవుతుంది. ఇప్పుడు ఉన్నాయి కదా సార్, ఆ చెట్టుకు ఉన్నాయి కదా కాయలు, ఉన్నాయి కదా, ఉన్నాయి. మొత్తం లేకుండా 4 మొక్కలు ఉన్నాయి సార్, ఏం లేవు అసలు. 4 మొక్కలు ఉన్నాయి. అయితే ఉండనని చెప్పారు, వాళ్ళకి చెప్తే అవసరం లేదు, ఉండాలి అని చెప్పారు. అటు ఉండాలంటే అవి కూడా దిశ తీసినట్టు ఉంటే ఉండాలి అని చెప్పారు అన్నట్టు ఉండదు. అయితే ఇంకో మొత్తానికి మొత్తం నీళ్ళు రాకుండా డ్రై అయిపోతుంది
ఇప్పుడు మనకు ఏ దశలో కటింగ్ చేయాలి? ఇప్పుడు కటింగ్ వచ్చింది.
సార్. ఇప్పుడు మీకు సంవత్సరం మొక్క ఇచ్చింది, ఈరోజు పెట్టుకున్నావు, 2 అంటే 3 సంవత్సరం కంప్లీట్ అయినప్పుడు నీకు స్టార్ట్ అవుతుంది క్రాప్.
ఓకే, అట్లే. ఇప్పుడు ఇది కటింగ్ వచ్చిందా కనబడింది?
ఇది కటింగ్ లేదు, ఇది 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 ఉంది కదా, ఇప్పుడు ఈ కలర్ రావాలి, ఈ కలర్ రావాలి.
ఎన్ని రోజుల తర్వాత వస్తుంది? ఈ కలర్ రావాలి.
ఇది నాకు ఇది నెక్స్ట్ ట్రిప్కి వస్తుంది, అంటే 18 రోజుల తర్వాత కటింగ్ వస్తుంది.
అంటే ఇంకో 15 రోజుల.
ఆ 18 రోజులకి ఇది వస్తుంది,
ముళ్ళు అప్పుడప్పుడు రాలిపోతాయి.
అంటే
ఇది వస్తుంది. ముళ్ళ ఏం రాలిపో,
సార్ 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 ఇప్పుడు
లేదా ఇట్లా పండు అయినా.
పండు
ఓన్లీ ఇప్పుడు వచ్చినాయి వచ్చినట్లు ఇప్పుడు 4-5 గెలలు వచ్చిన ఓన్లీ 4-5 గెలలు కటింగ్ వచ్చినాయి ఓన్లీ.
4-5 గెలే కట్ చేస్తాం. నెక్స్ట్ మంత్కు అది వస్తుంది, ఆ టైంకి అది వస్తుంది. ఇప్పుడు ఇది ఒక మండు ఉందా, ఒక నెలకు 2 మండలు వస్తుంది చెట్టుకు, 2 మండలు వస్తాయి, 2 గెలలు వస్తాయి, కరెక్ట్గా వస్తాయి.
ఒక నెలకు 2
ఇప్పుడు ఈ నెలకు వచ్చే నెల ఈ మండ వచ్చింది, దీనికి వస్తాయి. కానీ చిన్న అవి స్టార్టింగ్ వచ్చి పెద్దగా అవుతుంది అన్నట్టు. ఈ గ్యాప్ ఉంటుంది, ఒక్కసారి అన్ని పండ్లు కావన్నట్టు. నెల నెలకు 2 మండలు వస్తాయి, మండ మండకు ఒక కాయ వస్తుంది. ఆ కాయ అనేది గ్యాప్లో పండ్లు అవుతుంటుంది అన్నట్టు.
ఇక తీసినప్పుడల్లా ఒక
ఇప్పుడు సార్ నేను
7 ఎకరాలకి ఎన్ని టన్నులు వస్తుంది సార్ ఒక కటింగ్?
సార్ ఇప్పుడు నాకు జూన్లో స్టార్ట్ అయింది నా క్రాపు. జూన్ 2 ఒక్క నెలలో నాకు 6 టన్నుల 5 క్వింటాలు అయింది. నెక్స్ట్ 4 టన్నులు, నెక్స్ట్ 3.5 టన్నులు,
నెల పెట్టుకుర్రా కటింగ్? 15 రోజులకు ఒకసారి పెట్టుకుర్రా
18 రోజులు.
18, 17లో ఒక్క కటింగ్ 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 కటింగ్
కటింగ్? 18 రోజులకు కటింగ్, 18 రోజులకు కటింగ్. అది ఎంత రాని ఇక
ఎంత రాని. ఇప్పుడు ఈ కటింగ్ వచ్చింది, నాకు 7 ఎకరాలు పెట్టినా నాకు ఇందులో ఒక టన్నే వచ్చింది, టన్ను కాదు హాఫ్ టన్నే వచ్చింది. నేను తీయలేదనుకో ఇది మురిగిపోతుంది, మళ్ళీ వచ్చే వరకు ఉండదు ఇది.
ఉండదు.
ప్రత్యేకంగా మొత్తం చెక్ చేయాలి ఇక.
చెక్ చేసేది ఏం లేదు, నీకేం లేదు, కట్ చేసుకోవాలి, పంపించాలి,
18 రోజులకు వచ్చినట్లు తీసుకోవాలి.
పంట అయితే ఒక రేట్ వస్తుంది, అప్పుడు తీసేసి పంపించాలి అంతే.
పంపించాలి, తీసేయాలి. నీకు ఇందులో ఏం లేవు సార్, బ్రహ్మ సూత్రమే లేదు. దీని అమ్మ ఉట్టే చేసి పడేయచ్చు, చాలా ఈజీ ఉంది.
మార్కెట్ చేయాలి ఇక.
18 రోజులకి ఇక కటింగ్ చేసి పంపించాలి ఇక. అది టన్ను రాని ఎంత రాని.
ఎంత రాని రాని మన పొలంలో ఎంత ఉందో పంపించాలి. పంపించలేదు అనుకో ఆ నెక్స్ట్ 18 వరకు అది ఉండదు, మురిగిపోతుంది, అది మురిగిపోతుంది
ఖరాబ్. ఇప్పుడు నువ్వు అన్నట్లు డ్రిప్ వేసుకోవచ్చా? మామూలుగా కొందరితో స్ప్రింక్లర్స్ ఉంటాయి, అట్లా వీడు ఉంటాయి, కొల్ల వారు పెట్టుకోవచ్చు పార్క విషయంలో.
సార్. ఇప్పుడు లే అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే డ్రిప్ అయితే ఏమైతుందంటే మనకు తక్కువ నీళ్ళతోటి ఎక్కువ సబ్సిడీ పోతుంది, మొక్క కాడనే వస్తుంది. నువ్వు పార వెంకట కలర్ నువ్వు వేసినావు అనుకో,
అట్లా అట్లే అన్న. ఇప్పుడు ఇంత దూరం ఫర్టిలైజర్ వేసుకోవాలన్న, ఇప్పుడు ఇట్లా ఈ డిస్టెన్స్ అంటే రెండు పైపులు పట్టుకోవాలి మనం.
అవును. ఇప్పుడు చెట్టును బట్టి ఇప్పుడు నా వస్తుంది సార్, కానీ నీకు మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది కదా సార్.
ఇట్లా ఒకటి కాలువ కొట్టి నీళ్ళు ఇడిస్తే రాదా?
ఇప్పుడు డౌట్లు ఈయన క్లారిఫై చేసుకోవాలి.
కరెక్ట్.
సార్ సార్ ఇప్పుడు నువ్వు కాలువ కొట్టి,
మనం
మరి నేను అది అవసరం లేదు ఎక్కువ అంటే.
ఇప్పుడు ఈ దశకిడే మన దానికి ఇప్పుడు ఈడ మనకి ఎంత ఫీడ్ నరకు ఒక పైపు వస్తుంది.
అవును అవును సార్, ఇప్పుడు ఈ పైపు ఉంది కదా, ఈ పైపు నీకు నీళ్ళు వస్తాయి కదా, ఇప్పుడు అక్కడ నీళ్ళు ఇక్కడికి వస్తుంది మొత్తం.
మరి ఈ చెట్టుకు ఇప్పుడు ఈ ఉన్న చెట్టుకు
ఇంకే చెట్టు
ఈ ఏళ్ళకి వచ్చినా నీళ్ళు దానికి చెట్టుకు వచ్చినా
నీళ్ళు కావాలి కదా,
కాదు కాదు సార్, ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు నువ్వు 1 ఇయర్ మొక్కకు మందేస్తున్నావు, 1 ఇయర్ మొక్కకు మందేస్తున్నావు. 1 ఇయర్ మొక్క ఏడు ఉంటుంది, ఈ స్టేజ్లో ఉంటుంది, నీకు మంద ఈ స్టేజ్లో ఉంటుంది. అప్పుడు నువ్వేం చేస్తావు, ఇక్కడ వేసుకుంటావు. వేసుకున్నప్పుడు నీ డ్రిప్ ఏడు వస్తుంది, అక్కడ ఉంటుంది. ఆ డ్రిప్ ఏమవుతుంది అంటే అక్కడ పెట్టేస్తే నీళ్ళు అన్ని ఇక్కడ వస్తుంది, నీకు కరిగిపోతుంది. ఈ ఒక్క రోజు కాదు అది, రోజు నీళ్ళు రోజు నీళ్ళు పోతుంటే నీ మనం వేసిన మందు అనేది కరిగిపోతుంటుంది అన్నట్టు.
అంటే ఇది తినకొద్ది డిస్టెన్స్ లో నీళ్ళు వారు పెట్టుకోవాలి మనం.
మొక్క పెరిగే కొద్దీ ఇది తీసుకుపోయి మేము ఆడేస్తాం, ఇక్కడ ఇంకొకటి వేస్తాం. వేసి ఏం చేస్తాం, 4 సింకర్స్ పెడతాం. అక్కడ 2 సింకర్స్ కొడుతుంది, ఇక్కడ 2 సింకర్స్ కొడుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే మనకు నీళ్లు తక్కువలా మొత్తం తడి ఉంటుంది. ఇక్కడ ఈయనే ఈ భాగంలోనే మనకు అవసరం అదే వస్తుంది, తేమ ఉంటుంది,
ఈ ముండ్లు మొత్తం ఉంటాయా సార్?
తుంపిరి కొడుతుంది సార్,
లాస్ట్ వరకు ఉంటాయి,
కట్టిన లాస్ట్ వరకు
ఉంటుంది ఉంటాయి
పంటైనంత వరకు ఉంటాయి.
ఇప్పుడు పుట్టిన గిన్నెలు లేపేటప్పుడు చేతులకు ఏమైనా దొడుకొని
ఉంటుంది. అంటే సార్ తొడుక్కుంటే మంచిది, మేమైతే ఏం దొరుకుతలేరు. మామూలుగా ఏం చేస్తారంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ గెలకు మొన్నలాగా వస్తుంది ఇట్లా ఇట్లా
మనమే వేసుకున్నట్టు.
అది పట్టుకొని ఇంకా ఈ పడుతురు కానీ ఆల్రెడీ కుచ్చుతున్నాయి, ఉంది
ఇవన్నీ దాంట్లో అట్లనే ఉంటాయేమో కదా.
కుచ్చుతున్నాయి.
ఇవి ఫ్యాక్టరీ పోయిన దగ్గర అట్లనే ఉంటాయి ఇవి.
అవును, ఈ అట్లే ఉంటాయి, ఇవి ఇట్లే ఉంటాయి. అందులో వేసి డ్రై చేస్తే మిషన్ కలిసిపోతాయి.
పని రాలేదు.
ఒకటే మనిషి.
తెంపనీకి వచ్చింది ఐదు చేనులో.
నీవు 15 ఎకరాలైనా ఒక మనిషి చేసుకోవచ్చు.
చెట్టుకు రెండు మూడే వస్తాయి కదా.
ఇవన్నీ ఒకసారి రావు కదా ఇవన్నీ. సార్ నల్లరేగడికి అయితే ఏమైతుంది సార్ అంటే నీళ్ళ స్టోరేజ్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఆ?
నీళ్ళ స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది నల్లరేగడి భూములలో.
ఆ. అవు.
నీకు ఒకసారి వర్షం వస్తే వారం రోజులు తడి ఉంటుంది.
అవు. అవును.
నీళ్ళు అనేది ఎక్కువ పెట్టుకోవడం అవసరం లేదు, తక్కువ చేసుకోవాలి.
కొంచెం తక్కువ పెట్టుకోవాలి.
అంటే మనం పదును చూసి పెట్టుకోవాలి సార్.
అవునవును.
దీనికి కావాలి పదును, నువ్వు పదును కావాలని చెప్పి మడుగు మడుగు పెట్టినావు అనుకో, అట్లా మైనస్ అవుతుంది.
ఆ. ఆహాహా. ఎక్కువ పెడితే గిట్ట మైనస్.
ఎక్కువ పెడితే కూడా మైనస్. ఇంకొకటి, నీకు వర్షం పడ్డ నీళ్ళు భూములకి ఇంకిపోవాలి. ఇప్పుడు సౌడ పొలం ఉంటుంది సార్, నువ్వు వేస్తావు మొక్కలు వేస్తావు, అదేమైపోతుంది అంటే ఆనే మొత్తం నీళ్ళు మడుగు కడుతుంది, దాంతో కూడా గ్రోత్ రాదు. ఇక ఇప్పుడు సార్ మెట్ట పొలాలు, ఈ నేను చెప్పిన నల్లరేగడి కానీ, ఈ ఎర్ర పొలాలు కానీ, ఏది కానీ
మాత నల్లరేగడి ఎక్కువ ఉంటాయి.
అది మొత్తం అచ్చా ఉన్నారు.
మీకు నీళ్ళు తక్కువ పడతాయి సార్.
లోపు నలభై.
సార్
గెలగొట్టినాక ఎన్ని రోజుల వరకు మనం పెట్టుకోవచ్చు?
2 రోజులు సార్, 2 రోజులు నీకు లేట్.